ప్రతిపక్షంగా ప్రజల తరఫున ఉండి ప్రజల గొంతుకను వినిపిస్తూనే ఉంటామని ఉమ్మడి విజయనగరం జిల్లా జడ్పీ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు స్పష్టం చేశారు. విజయనగరం జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో భాగంగా మంగళవారం బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం మాజీ ఎమ్మెల్యే బడ్డుకొండ అప్పలనాయుడు ఆధ్వర్యంలో డెంకాడ గ్రామంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైఎస్ఆర్సీపీ జిల్లా పార్టీ అధ్యక్షుడు మజ్జి శ్రీనివాసరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో కూటమి పార్టీలు గజకన్న గోకర్ణ విద్యలు ప్రదర్శించి ప్రజలను మభ్యపెట్టి మోసంతో గెలిచారన్నారు. కూటమి ఇచ్చిన హామీలను నెరవేర్చాల్సిన బాధ్యత వారిపై ఉందని, హామీలు అమలు చేయకపోతే నిలదీసే బాధ్యత ప్రతిపక్షంగా తమపై ఉందని స్పష్టం చేశారు. తమ నాయకుడు వైఎస్ జగన్ ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రజల తరఫున తాము పోరాడతామని, ఎన్నికలలో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ప్రజల్లోకి వెళతామన్నారు. అధికారం చేపట్టి ఏడాది గడిచినా హామీలను అమలు చేయకుండా డైవర్షన్ పాలిటిక్స్కు తెరలేపారని దుయ్యబట్టారు. హామీలపై నిలదీసిన వారిని అక్రమ కేసులతో వేధిస్తున్నారని, చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని విచ్చలవిడిగా చెలరేగిపోతున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ బెల్లాన చంద్రశేఖర్, పార్లమెంట్ పరిశీలకులు కిల్లి సత్యనారాయణ, నెల్లిమర్ల నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ మండల పార్టీ అధ్యక్షులు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, అనుబంధ విభాగాల అధ్యక్షులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సందర్భంగా ప్రతి గ్రామాల్లో, మండలాల్లో కార్యక్రమాలు అందరూ చేస్తూ ఆ నేత చేసినటువంటి అడుగుజాడల్లో మన ప్రీతమ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా 5 సంవత్సరాలు కూడా దానికి నాలుగింతలుగా అనేక సంక్షేమ కార్యక్రమాలు ఎలక్షన్లో ఒక మేనిఫెస్టో ఇచ్చారంటే అది ఖురాన్గా, బైబిల్గా, భగవద్గీతగా భావించి మరి సంవత్సర కాలంలోనే 100కు 100% కూడా హామీలు చేస్తే పార్టీలు, కులాలు, మతాలు లేకుండా కార్యక్రమాలన్నీ చేశారు. అబద్ధాల నాయకుడు, మోసాలతో పరిపాలనగా పాలించినటువంటి నాయకుడు ఈ రాష్ట్రంలో ఏకైక నాయకుడు దేశంలో ఎవరు ఉన్నారంటే నారా చంద్రబాబు నాయుడు గారు. వారితో పాటు మరి ఎలక్షన్ ముందు వారాహి అని పెద్ద లారీ వేసుకుని వచ్చి ఆయన ఈయన కలిపి ఎలక్షన్ ముందు కొన్ని బాండ్లు పంచారు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చెప్పని మరి ఇంటింటికి మంచి చేశారు. ఆ మాటను నమ్మి ఈ ఆశా జనం అందరూ కూడా సరే ఎలాగా పాతవన్నీ ఇస్తూ కొత్తవి ఇంకా ఎన్నో ఇస్తామని చెప్పని ఇవాళ నేటికి సంవత్సరం అయింది. సంపద సృష్టిస్తాను, సంపద మాత్రం బాగా సృష్టిస్తున్నారు. ఇంటింటికి ఊర్లో ఉన్నటువంటి టీ కొట్లు 10 అయితే బెల్ట్ షాపులు 50 ఉన్నాయి. ఇవాళ ఎక్కడ చూసినా సంపదే. ఇవాళ చంద్రబాబు నాయుడు సంవత్సరం అయింది 100% హామీలు చేస్తామన్నాడు. మేమే తుళ్ళు పడ్డాం, ఇదేట్రా బాబు ఇది ఎంత అబద్ధాలా, ఈ 75, 76 సంవత్సరాల్లో ఏం మోసుకెళ్ళిపోతాం, ఈ అబద్ధాలు అవసరమా అని చెప్పని. ఈ రోజు ఎలక్షన్ వస్తే మళ్ళీ ఆ 175 సీట్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గెలిచి ముఖ్యమంత్రి అవుతాడు, అందులో సందేహం లేదు. ఏమనంటే ఏమీ చేయకుండా చేసామన్నారు. చేసావో లేదంటే నువ్వు అక్కడ మీడియాలో చెప్పడం కాదు, మీకు అందాయో లేదు. ఇప్పుడు వచ్చాడు ఒక ఆయన, నాకు అందలేదండి అంటున్నాడు. పాపం ఇలా పూర్వ రోజుల్లాగా ఎమ్మెల్యే అంటే పట్టుకుండా అప్పలేడు అనుకుని చెప్పి నన్ను అడుగుతాడు. మన అధికారంలో లేము, మనం ఓడిపోయిన సంగతి అని తెలియదు మనం అనుకుంటాం. ఎందుకంటే దురదృష్టం ఏంటంటే ఇక్కడ ఎమ్మెల్యే ఎవరికి కనపడదు కాబట్టి. ఇక్కడ ఎమ్మెల్యే ఆవిడ బిజీగా ఉంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే సింగపూర్లో చేస్తామన్నాడు రాష్ట్రాన్ని, ఈవిడి అమెరికా మాదిరి చేస్తా ఉంది. మొగుడు పిల్లల ఇద్దరును 100 రోజుల్లో 100 ఫ్యాక్టరీలు ఉంది. అందుకని మీరు అప్రమత్తంగా ఉండండి, మీ భూములు కూడా లాక్కుంటారు. ఎందుకంటే 100 ఫ్యాక్టరీలు కట్టాలంటే జిరాయితీ భూములు కొనాలా, కొంటారో లాక్కొని కట్టేస్తారు. ఇప్పటికే ఆల్రెడీ 200 ఫ్యాక్టరీలు అయిపోయి మీ అందరికీ తెలిసే ఉంటుంది. ప్రతి గ్రామాల్లో 50 ఉద్యోగాలు ఇచ్చింది. ఈ మాటలు మాట్లాడితే మోసపోయారు జనం. మీరు ఆ మోసపూరిత మాటలు విని రాజకీయంగా స్థానికంగా ఉన్నటువంటి వాడు నాకు కానీ, నాకు ముందు పరిపాలన చేసిన వాడికి కానీ, ఇంకోవాడికి కానీ స్థానికంగా ఉన్నటువంటి వాడిని ఎప్పుడు ఎమ్మెల్యేగా ఎన్నుకోవాలా. అది మరిచామా ఇల్లర కొల్లుడిలా ఉంటుంది మన పని. వాళ్ళు వ్యాపారస్తులు, అది కవదు. రాజకీయంగా ఒకసారి గెలవాలి, అదేదో చూడాలా, వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి వాళ్ళు మొన్న ఒక ఎర్ర వేస్తే ఆ ఎర్రలో మీ అందరు పడిపోయారు. ఇవాళ కూటమిలో అంతా తెలుగుదేశంలో ఎక్కడైనా కూడా సొక్కాలు చింపేసుకొని, జేబీలు చింపేసుకొని ఎలక్షన్ చేసి అత్యధిక మెజార్టీతో గెలిపించారు. ఇవాళ ఎవరు చెప్పాలన్నా, ఒక తిరుపతి లెటర్ కావాలంటే వాళ్ళు అడగలేరు. వాడికి ఏదో ఉపకారం కావాలి, ఒక ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాలంటే ఆవిడ పలకదు. ఆవిడ దగ్గరికి వెళ్ళాలంటే 5 ద్వారాలు దాటాలట. ఈ బాధలన్నీ పడలేక నిన్న మొన్న తెలుగు తమ్ముళ్ళు అందరూ మన డెంకాడ సమావేశం అయితే పిల్టీలు పిల్టీలు పట్టుకొని కుస్తీ పోటీలు చేశారు. తెలియక ఒక సోషల్ మీడియా ఒక విలేకరు ఫోటోలు తీస్తే ఆయన మీద తిరగబడ్డ తందంటే అది మొత్తం మీద బయటికి లీక్ అయిపోయి బయటకు వచ్చింది. కార్యవర్గం అందరూ కలిపి మండల నాయకులందరం కూడా మీ గ్రామాలు వస్తాం, మీ అందరూ కూడా మీ గ్రామాల్లో వేయవలసినటువంటి ఆ 10 మంది సభ్యుల కమిటీని, అలాగనే ఈ కార్యక్రమాన్ని ఈ తాలూకా ఈ మోసాలన్నింటినీ కూడా గ్రామాల్లో ప్రతి ఇంటికి తీసుకెళ్లవలసిందిగా హృదయపూర్వకంగా మిమ్మల్ని పేరు పేరుని కోరుకుంటూ.
ఈ రోజుకి సుమారు 398 రోజులు అయింది. ఎవరు ప్రభుత్వం వచ్చి? చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చి. మనందరం నాయకులమే, మనకు తెలుసు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని. కానీ ప్రజలకు తెలియలే. ప్రజలు జగన్మోహన్ రెడ్డి కన్నా ఇంకా గొప్ప గొప్ప పథకాలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తారని వారికి ఓటేసి గెలిపించడం జరిగింది. చాలామంది భ్రమంలో పడిపోయి ఆ రోజు చంద్రబాబు నాయుడుకి ఓటేశారు. ఈరోజు మహిళలందరూ ఉన్నారు, ఏ మహిళ మొహంలో కూడా చిరునవ్వు లేదు. ఎందుకంటే షాపింగ్కి వెళ్ళడానికి డబ్బులు లేవు. అంతేకాదు, ఈ మధ్యనే కౌన్సిల్ సమావేశంలో నేను లోకేష్ గారిని అడగడం జరిగింది. అయ్యా లోకేష్ గారు, మీరు ఎలక్షన్ ముందర మహిళలందరికీ ఉచిత బస్సు ఇస్తామని మీరు మరి మాట ఇచ్చారు, మరి ఆ ఉచిత బస్సు ఎప్పుడు ఇస్తారు? మహిళలందరూ నా దగ్గరకు వచ్చి మేము పలానా ఊరు వెళ్ళాలి, తిరుపతి దర్శనానికి వెళ్ళాలి, అన్నవరం దర్శనానికి వెళ్ళాలి, మరి మాకు బస్సులు ఎప్పుడు ఇస్తారని అడిగితే దానికి సమాధానంగా జిల్లాకు చెందిన ఒక మంత్రి గారు లేచి, మేము బస్సులు తిరుపతి వెళ్ళడానికి, అన్నవరం వెళ్ళడానికి ఇస్తామనలేదండి, ఏ జిల్లాలో ఆ జిల్లాలోనే ప్రయాణించడానికి ఇస్తామన్నారని అన్నారు. వెంటనే ఆ వీడియో ఆ మంత్రి గారికి చూపించా, చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన హామీ యొక్క వీడియో చూడండి ఎంత మోసం. ఇవన్నీ కూడా మోసాలు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న విజయవాడలో మీటింగ్ పెట్టినప్పుడు ఒకే మాట అన్నారు. ఏమన్నారు? దయచేసి మీలో ఏ ఉన్నా సరే, ఏ విభేదాలు ఉన్నా సరే ఫెవికాల్ లాగా అతుక్కుపోయి మళ్ళీ పార్టీని పునఃప్రతిష్ఠ చేయండి, మళ్ళీ గ్రామ గ్రామాన తిరగండి, చంద్రబాబు నాయుడు చేసిన మోసాలు ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి మహిళకు కూడా చెప్పండి అనే కార్యక్రమాన్ని ఆయన చెప్పమని మాకు చెప్పడం జరిగింది.
సంవత్సర కాలం అయింది. సంవత్సర కాలంలో మరి అనేక హామీలు, అనేక మోసపు మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఒక సమావేశం ఏర్పాటు చేశారు. ఆయన ఈ పుస్తకాన్ని ఆయనే ఇచ్చారు మాకు. అసలు ఈ సమాచారం చూస్తే మాకే ఆశ్చర్యం వేసింది, ఇవన్నీ ఎప్పుడయ్యాయి, ఇవన్నీ ఎప్పుడు జరిగాయి అని చెప్పి. అంటే గ్రామ స్థాయిలో తెలుగుదేశం పార్టీ నాయకులు గ్రామాల్లో ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళి వాళ్ళు చెప్పేవారు. ఎవరైనా ఇంట్లోకి వెళ్ళి, ఏమమ్మా నీకు వచ్చి మీ అబ్బాయికి అమ్మోడు వస్తుందా, నీకు పిల్ల బాబు కంటే అమ్మోడు వచ్చింది బాబు, ఎంతమంది పిల్లలు నీకంటే ఇద్దరు, అమ్మమ్మ నీకు అమ్మోడు వచ్చింది ఎంత వచ్చింది, మొదటి సంవత్సరం 14,000 వచ్చింది, రెండవ సంవత్సరం 13,000 వచ్చిందంటే, లేదు లేదు వచ్చే సంవత్సరం నుంచి మన కూటమి వస్తే నెక్స్ట్ ఎలక్షన్ నుంచి మీ ఇద్దరు పిల్లలకి 30,000 వస్తుందని చెప్పారు. ఒకసారి ఆలోచనలో పడిపోయింది. లేదు ఇంట్లో ఇంకోళ్ళు ఎవరో ఉండేవారు, పిల్లలు చదువుకున్న పిల్లడు ఉండి ఉద్యోగం లేకుండా ఉంటే, ఏ కుర్రాడు ఉద్యోగం లేదంటే, అమ్మమ్మ ఉద్యోగం లేదా, అయితే ఉద్యోగం వచ్చినంత వరకు నెలకు 3,000 వస్తుంది, నువ్వు రోజుకు 100 రూపాయలు ఇవ్వాల్సిన పని లేదు, మరి కూటమి ప్రభుత్వం వస్తుంది, ఇది ఒక్క చంద్రబాబు నాయుడు పెట్టలేదు, మరి మీ నియోజకవర్గంలో అయితే జనసేన నాయకులు మరి బుర్ర అటు ఇటు చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారు ఇటు అటు బుర్ర విసురుతారు, అసలు వదలడు, మరి అసలు చంద్రబాబు నాయుడు నిలబెట్టేస్తాడు పవన్ కళ్యాణ్ అయితే. నీకు అసలు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు మాటలు నమ్మొద్దేమో కానీ పవన్ కళ్యాణ్ మాటలు నమ్మొచ్చు. పవన్ కళ్యాణ్ అయితే మరి తిరిగి చూడక్కర్లేదు, నీకు నిలబెట్టి మీ అందరికి వేసేస్తారని చెప్పి చాలా చాప కింద నీరులా చేశారు. ఇవన్నీ చూస్తే మాకు ఆశ్చర్యం వేసింది. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. దాంట్లో మనం నినాదం ఏం చెప్పాం? బాబు షూరిటీ మోసం గ్యారంటీ. చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అనే నేను మేము మన రాష్ట్ర ప్రజలు మా సమిష్టి నాయకత్వంపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాము. ఏదైనా ఒక హామీ అమలుపరచాలంటే ఒక ఆలోచనతోని ఒక పద్ధతిగా ఆ నాయకుడు ఆలోచిస్తాడని చెప్పి, గతంలో మేనిఫెస్టో అంటే ఏదో ఎన్నికల ముందు ఒక వారం రోజుల ముందు 10 రోజుల ముందు ప్రింట్ చేసి వచ్చేది. ఆ మేనిఫెస్టో అప్పట్లో నాయకులు ఏదో పెద్ద పెద్ద సమావేశాలు చెప్పేవారు తప్ప మేనిఫెస్టో గురించి తెలీదు.
చంద్రబాబు నాయుడు గారు ఈ రకంగా పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిపి రెండు ఫోటోలు వేసి ఒక బాండ్ ఇచ్చి దాని ఇద్దరు కింద సంతకాలు పెట్టారు, మేమిద్దరం ఏం చేస్తామని చెప్పి. ఇటీవల కాలంగా నేను ప్రశ్నిస్తాను, నేను చెప్తాను అని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు ఇటీవలనే ఒక మాటలు మాట్లాడారు. నాకు పాలన చేత కాదు, నాకు పోరాటమే వచ్చు, నాకు పాలన చేత కాదని చెప్పి. ఈ వేదిక ద్వారా వారిని అడుగుతా ఉన్నాను, పాలన చేత కానప్పుడు పాలన ఇదేమైనా సినిమా టోపోగ్రఫీయా, ఇదేమైనా సినిమా యాక్టింగా? మీరు వచ్చి ఈ రాష్ట్ర ప్రజల కోసం సంతకాలు పెట్టి మీరు బాండ్లు ఇచ్చి మీరు వచ్చి నాకు పాలన చేత కాదని చెప్తే మేము ఊరుకుంటామా? ఈ వేదిక మీద చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ నాయకులు, వైఎస్ఆర్ జనసేన నాయకులు గ్రామాల్లోకి వస్తే ప్రతి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త గ్రామాల్లో నిలబెట్టి మీరిచ్చిన బాండ్లు, మీరిచ్చిన హామీలు అమలు పరిచేదాకా ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు. ఖచ్చితంగా ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త నాయకులు, వేదిక మీద ఉన్న వాళ్ళందరం కూడా మీరు చెప్పిన ప్రతి కార్యక్రమాన్ని, మీరు చెప్పిన ప్రతి మోసాన్ని ప్రతి ప్రజలకు అందజేస్తాం. నిన్న నాకు ఎవరో చెప్పారు, మా రాజేంద్ర గారు, ఏమండి మనం గ్రామాలకు వెళ్ళాలంటే మనం ఏదో ఆంక్షలు ఉన్నాయట, పర్మిషన్ తీసుకోవాలట అని చెప్పి. ఈ వేదిక ద్వారా చెప్తున్నాను, రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యంలో ఏమైనా సెక్షన్ 41 విధించారా సాలూరులో అని అడిగాను, లేదా 144 సెక్షన్ విధించారని అడిగాను, లేదండి అన్నారు. కాబట్టి వేదిక ద్వారా చెప్తున్నాను, ఖచ్చితంగా మనం ప్రజల దగ్గరికి వెళ్ళే అవకాశం, ఆలోచన మనకు రాజ్యాంగం కల్పించింది. దీనికి ఎవరు అనుమతులు తీసుకోవాల్సిన అవసరం లేదు, ఏ కార్యక్రమం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ప్రజల దగ్గరికి వద్దాం, ప్రజలకు చెప్తాం, ఏవైతే మీరు ఇచ్చిన మోసాలు హామీలు కూడా ఖచ్చితంగా అమలుపరిచే విధంగా చేస్తాం. లేనప్పుడు ప్రజల దగ్గర మిమ్మల్ని దోషిగా నిలబెట్టే కార్యక్రమాన్ని చేస్తాం. అంతేగాని మీరు ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒక మాట చెప్తే ఏదో ప్రజలు అమాయకులు అనుకుంటారు అనుకుంటున్నారు. ఏదో విజయనగరం జిల్లా ప్రజలు, ఉత్తరాంధ్ర ప్రజలు అమాయకులు, వారికి ఏదైనా మోసం చేసి మాట్లాడి వాళ్ళ దగ్గర అధికారం చేజిక్కించుకుందాం, కావాల్సిన అధికారం చేజిక్కించుకొని ఇక్కడ అక్రమ సంపాదనకు వద్దాం, ఇక్కడ భూములు దోచుకుందాం, ఇక్కడ దాచుకుందాం, మా ఆస్తులు కాపాడుకోవడానికి మేము పదవుల కోసం వస్తాం అంటే ఊరుకునేది లేదు. నిలబెడతాం, నిలబెట్టి చూపిస్తాం. వాటి జగన్మోహన్ రెడ్డి గారు మాటిస్తే కార్యక్రమం చేయాలా, అది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి నేర్చుకున్నాం. పెద్ద సత్యబాబు గారి దగ్గర నేర్చుకుంది. ఎవరైనా కష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ఏ కార్యకర్తకైనా ప్రజలకైనా వస్తే అర్ధరాత్రైనా అపరాత్రైనా ఆర్ఎస్లైనా వారికి తోడుగా నీడగా ఉండడం నేర్చుకోండి అని చెప్పారు.
ఈ రెండు అలవాట్లతో ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరం కూడా మీ అందరికి హామీ ఇస్తున్నాం. పెద్దలందరం కూడా ఎప్పుడైనా ఏ అర్ధరాత్రి అపరాత్రైనా ఎన్నికలు అయిపోయే సంవత్సరం అయింది, వాటం పోయాం, వాటంలో కుంగిపోలేదు. అధికారం మన కొత్త కాదు, ప్రతిపక్షం కొత్త కాదు. ఇందాడే చెప్పాను, అధికారం ఉంటే ప్రజల కోసం పనిచేస్తాం, అధికారం లేకపోతే ప్రజల తరపున పనిచేస్తామని చెప్పి చెప్తాం. రెండింటికి ఎప్పుడు ఉంటాం.
ఇవాళ బాబు సూరిటీ మోసం గ్యారంటీ అనే ఒక నినాదంతో ఈరోజు కార్యాచరణ పార్టీ ప్రవేశపెట్టింది. ఇప్పటికే జిల్లా స్థాయి సమావేశం అయింది, నియోజకవర్గ స్థాయి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పటికే రేపటి నుంచి మండలాలు కూడా సమావేశం ఏర్పాటు చేస్తున్నారు. మరి మండలాల నుంచి గ్రామాల్లోకి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా గ్రామాల్లో ప్రతి గ్రామం కూడా మండల స్థాయి నాయకులందరూ కూడా మండల పార్టీ ప్రెసిడెంట్, ఎంపీపీ, జడ్పీటీసీలు, ఇతర పెద్దలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా గ్రామాలకు వెళ్ళి ప్రతి గ్రామంలో కూడా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు కానీ అక్కడ ప్రజలకు కానీ పూర్తిగా వివరించాల్సిన బాధ్యత కోసమే ఇవాళ ఆ క్యూఆర్ కోడ్ పెట్టడం కానీ దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేశాం. దీన్ని ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త శ్రేణుల్లో ఉంది.